హాయ్ అండి, నమస్తే. నేను మీ Hema. Welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. చాలా రోజులు అయిపోయింది నేను ఇలా వీడియోలో మాట్లాడి, అలాగే వీడియో అప్లోడ్ చేసి కూడా కొంచెం బిజీ ఉంటాం. బిజీ అంటే పిల్లల హాలిడేస్ కదండి. ఇంకా నాకు అసలు ఆ వీడియో ఎడిట్ చేయటానికి వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఇంకా డిస్టర్బెన్స్గా ఉంటుందని నేనైతే లేట్ అయిపోయిందండి వీడియో అప్లోడ్ చేయటానికి. సరే, ఇంక వీడియోకి వచ్చేస్తే కనుక ఇది ముందు వీడియోలో పెట్టాం కదండి, హిడుముళ్ళు తర్వాత మా ప్రయాణం అని చెప్పని. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి, దీనికి ముందు వీడియో. అయితే మేమైతే నైట్ బయలుదేరామండి. మాకు నైట్ విజయవాడ రై ట్రైన్ వచ్చేసరికి, కేరళ ఎక్స్ప్రెస్ వచ్చేసరికి నైట్ టెన్కి అండి స్టార్ట్ అయ్యింది. టెన్ థర్టీ అలాగ అయ్యింది. ఇంకా మార్నింగ్ మాకు అక్కడ దిగేసరికి, మార్నింగ్ కాదు సారీ, ఆ రోజు ఈవినింగ్ సిక్స్ అయ్యింది. ఇంకా చిన్నగా వీడియో తీసాను ట్రైన్లో, నాకైతే ఎక్కువ కుదరలేదు. అంటే స్వాములు లేడీస్ కూడా ఉన్నారు కొంచెం, నాకైతే ఇంకా నీరసం అయిపోయానండి, పడుకుండిపోయాము. ఇంకా తినటం పడుకోవటం అదే పనిలో ఉన్నాము ట్రైన్లో. అయితే చాలా బాగుంది ట్రైన్ జర్నీ. నేను ఆల్మోస్ట్ ట్రైన్ ఎక్కి దగ్గర దగ్గరకు ఒక సిక్స్ ఇయర్స్ అవుతుందండి. షిరిడి వెళ్ళినప్పుడు ఎక్కాము. ఇంకా మళ్ళీ ఇన్ని సంవత్సరాలకైతే ట్రైన్ ఎక్కాము. ఇంకా మా వారు వచ్చేసరికి ఏసీ అయితే బుక్ చేయించారండి భోగిలో. ఇంకా మిగతా స్వాములందరూ జనరల్ చేయించుకున్నారు. అంటే ఫ్యామిలీ కదా అన్నట్టుగా స్వాములతో అంత ఇబ్బంది పడిపోతామని నేను ముఖ్యంగా, అందుకని ఏసీలో అయితే చేయించారు. జర్నీ అయితే బాగానే జరిగింది. ఇది వచ్చేసరికి మేము రైల్వే స్టేషన్లో అయితే దిగిపోయామండి. ఈవినింగ్ సిక్స్ అలాగైంది, సిక్స్ సిక్స్ థర్టీ. ఇది వచ్చేసరికి కొట్టాయం రైల్వే స్టేషన్ అండి. ఇప్పుడు మేము బస్సు అయితే ఎక్కేసాము. రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత బయటకు వచ్చేసి స్వాములు అందరం కలుసుకున్నాము. కలుసుకొని ఇంకా ఎరుమేలి బస్సు అయితే ఎక్కేసాము. ఇంకా ఎరుమేలి అయితే స్టార్ట్ అయిపోయాము. అక్కడ చిన్నగా కొంచెం వీడియో తీసాము. మాకైతే అక్కడ ఈ బస్సు అయితే గంట జర్నీ, గంటన్నర అలా జర్నీ పట్టిందండి. ఇంకా అయితే ఫుల్ వర్షం, మాకు చిత్తూరు దాటడమే వర్షం స్టార్ట్ అయిపోయిందండి ట్రైన్లో ఉండంగానే. ఇంకా కేరళ అయితే ఇంకా అస్సలే చెప్పవసరం లేదు, ఫుల్ వర్షం, అసలు చాలా ఇబ్బంది పడిపోయాము టూ డేస్ అయితే మేము వెళ్ళిన తర్వాత. ఇదేంటి అసలు రాక రాక వచ్చాము కేరళ ట్రిప్ అని చెప్పి అనుకొని మొత్తం అన్నీ తిరుగుదామని చెప్పి అనుకొని వస్తే వర్షం ఏంట్రా బాబు అనిపించింది. సో చాలా ఇబ్బంది పడిపోయాము. వెదర్ చాలా చేంజ్ అయిపోతుందండి అప్పటికప్పుడు, అసలు చాలా ఇబ్బంది అయితే పడ్డాము పిల్లలతో. ఇంక ఇక్కడికైతే వచ్చామండి. ఇది వావరం స్వామి మసీద్ అండి.
అయితే అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకునే ముందు ఈ వావరం స్వామిని మస్ దర్శనం చేసుకోవాలంటండి. ఆయన ఈయన ఫ్రెండ్స్ అంట, అందుకని ఇక్కడ కంపల్సరీ రావాలంట. మరీ ముఖ్యంగా కన్యస్వామి ఉంటే మట్టి కంపల్సరీ వస్తారు. మా స్వాముల దాంట్లోనే ముగ్గురు కన్యస్వాములు ఉన్నారు. ఇంకా వచ్చారు. వచ్చిన తర్వాత ఇక్కడ ఒక మొత్తం మన లగేజీ కానీ తర్వాత ఇడుముళ్ళు అన్నీ ఒక దగ్గర వాళ్ళ దగ్గరే పెట్టేసుకొని అక్కడ రంగులు అన్నీ తీసుకొని అక్కడ అదిగోండి వేరే వాళ్ళు వెళ్తున్నారు, నేను వీడియో తీశాను. అంటే వెళ్దామని అనుకున్న వర్షం లేకపోతే మటుకు నేను వెళ్ళేదాన్ని. వర్షంతో ఇబ్బంది పడిపోతాం, వద్దులే చాలా బాగా పడుతుందండి వర్షం, తడిసిపోతాము ఎందుకులే అని చెప్పని మేమైతే ఇంకా ఆగిపోయాము. మా చిన్న అబ్బాయి అయితే వెళ్ళాడు, మా చిన్న అబ్బాయిని తీసుకెళ్ళారు. ఇంక ఇలా రంగులన్నీ అక్కడ కొనుక్కొని రంగులు రాసుకొని కత్తి స్వామి అయితే కత్తి స్వామి, గద స్వామి అయితే అలాగా, ఇంకా ఏ స్వామి అయితే ఆ స్వామి అలా పెట్టుకొని అలంకరణ చేసుకొని అయితే వెళ్తారు. ఇక్కడ అందరూ రంగులు రాసుకుంటున్నారు. ఇక్కడ కన్యస్వామి మా వారు రంగులు రాస్తున్నారు మా స్వామి. ఇంకా ఇలా చేసుకొని అప్పుడు మసీదు చూపించాను కదా మీకు, వావరం స్వామి మసీదు, అక్కడ వరకు ఆడుకుంటా వెళ్తారు. డప్పులు ఒకటి తీసుకుంటా డ్యాన్సులు వేసుకుంటా. ఇంకా మేమైతే లగేజీ దగ్గరే ఉండిపోయామండి. నేను మా పెద్ద అబ్బాయి ఇంకో స్వామి ఉన్నారు, సివిల్ మామూలుగా వచ్చారు ఆయన, ఇడుముళ్ళు ఏమీ కాదు. ఇంకా ఆయన ముగ్గురు ఇక్కడ విడుముళ్ళ దగ్గర లగేజీ దగ్గర ఉన్నాము. ఇంకా స్వాములు దర్శనం చేసుకొని ఫ్రెష్ అయిపోయి దర్శనాలు చేసుకొని అయితే వచ్చేసరికి ఆల్మోస్ట్ ఎయిట్ థర్టీ నైన్ అయిపోయిందండి. ఇంకా వచ్చిన తర్వాత అయితే మేము పంబ దగ్గర స్టార్ట్ అయ్యాము. అంటే అయ్యప్ప స్వామి గుడి దగ్గరికి కొండపైకి బస్సు ఎక్కేసాము. ఇది ఎక్కువసేపు జర్నీ ఉందండి మాకు. మేము పదికి అలాగ ఎక్కాము. టిఫిన్లు అన్నీ చేసి అక్కడ కొట్టాయం దగ్గర సారీ ఎరుమేలి దగ్గర పంబ దగ్గరికి వెళ్ళేసరికి మాకు వన్ థర్టీ టూ అయిపోయిందండి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మమ్మల్ని నేను మా పెద్ద అబ్బాయి రూమ్లో అయితే ఉన్నాము. ఇంకా వీళ్ళైతే దర్శనానికి పంబా నదిలో స్నానం చేసి దర్శనానికి వెళ్ళిపోయారు. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను చూసారా, అదే పంబా నది అండి. అయితే మేమైతే వెళ్ళలేదు, అంత దూరం వెళ్ళి పంబా నదికి వెళ్ళలేకపోయామని చాలా అనుకున్నాము. ఒక రీజన్ ఏంటంటే వర్షం, ఫుల్ వర్షం అండి. లగేజీతో ఎక్కడుంటారు, మేము దర్శనానికి వెళ్తే వద్దులే అని రూమ్ తీసుకున్నారు. ఇంకో రీజన్ ఏంటంటే నైట్ అండి, మళ్ళీ ఇబ్బంది పడిపోతాం అని చెప్పని మేమైతే వెళ్ళలేదండి. ఇంకా అక్కడి నుంచి చూసాము. తర్వాత ఇంకా దర్శనం చేసుకొని మా వారు వచ్చేసరికి రూమ్కి లెవెన్ అయిపోయిందండి మార్నింగ్. ఏది నైట్ టూ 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 థర్టీకి మాకు రూమ్ తీసి పెట్టి వెళ్ళిన స్వామి దర్శనం తర్వాత నెయ్యి అభిషేకం అన్నీ చేసుకొని వచ్చేసరికి లెవెన్ అయిపోయింది. ప్రసాదాలు అవి తీసుకొని వచ్చేసరికి ఇంకా మేము రూమ్ వెకేట్ చేసేసి మేమైతే స్టార్ట్ అయిపోయామండి. ఫస్ట్ త్రివేంద్రం వెళ్తున్నానండి. అయితే వెళ్ళే వే చూపిస్తున్నాను. ఇక్కడ పైనాపిల్ తోటలండి మొత్తం మీకు చూపిస్తున్నాను. వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ క్లారిటీగా మొత్తం పైనాపిల్ తోటలే. చుట్టూరు కంచె వేసి వేశారు. ఏంటివి ఇంత జాగ్రత్తగా పెంచుతున్నారు, కంచె వేశారు ఎవరు వెళ్ళకుండా అని అనుకొని అబ్జర్వ్ చేస్తే అవి మొత్తం పైనాపిల్. అందుకే అక్కడ కేరళలో ఎక్కువ శాతం పైనాపిల్ బాగా అమ్ముతున్నారు. అంటే పది రూపాయలకే ఐదు ఆరు పీసులు ఇస్తున్నారు. పది రూపాయలు కాదు, సారీ, ట్వంటీ రూపీస్కి సిక్స్ పీసెస్ ఎన్నో ఇస్తున్నారు. మొత్తం పైనాపిల్ తోటలే, చాలా బాగుంది. అయితే మేము స్టార్ట్ అయ్యేటప్పుడు వర్షం, మేము బస్ స్టాండ్ దగ్గరికి వచ్చేసరికి ఫుల్ వర్షం. బస్సు ఎక్కిన తర్వాత వర్షం లేదండి. వెదర్కి అప్పటికప్పుడు చేంజ్ అయిపోతుంది. ఒకేసారి ఎండ వస్తుంది, ఒకేసారి క్లౌడీగా ఉంటుంది, లేదంటే వర్షం పడిపోతుంది. అమ్మో, కానీ చాలా నీరసం అయిపోయాము. నైటు నిద్ర లేకపోవటం, రూమ్ తీసుకున్నాము కానీ కొంచెం అక్కడ రూములు కూడా భలే, నేను వీడియో తీయలేదండి, రూమ్ కూడా భలే వెరైటీగా ఉంది. ఇంకా మేము అక్కడ పంబ దగ్గర ట్వెల్వ్ థర్టీకి అలా మధ్యాహ్నం బస్సు ఎక్కిన వాళ్ళు ఆల్మోస్ట్ మేము త్రివేంద్రం పద్మనాభ స్వామి గుడికి వచ్చేసరికి సెవెన్ అయిపోయిందండి. చాలా అసలు నీరసం అంతా పోయింది మాకు ఇక్కడికి రాగానే. అంటే ఆ గుడి చూడంగానే నాకు వన్ ఆఫ్ డ్రీమ్ అండి, నాకు అనంత పద్మనాభ స్వామి గుడి చూడాలని నాకు చాలా ఇష్టం. ఎప్పటికప్పుడు ఈయన్ని అడుగుతూ ఉండేదాన్ని తీసుకెళ్ళమని, అది ఇప్పటికి అయ్యింది. అయితే ఆ టెంపుల్ చూడంగానే నీరసం అంతా పోయింది, హుషారు వచ్చింది. చాలా దర్శనం కూడా చాలా బాగా అయ్యింది. అలాగే చాలా రూల్స్ అయితే చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయండి. అమ్మో, చెప్పలేము అసలు అంత స్ట్రిక్ట్గా ఉన్నాయి. సరే, ఇంకా నెక్స్ట్ విషయానికి వస్తే కనుక నెక్స్ట్ ఇది మధురై అయితే వచ్చేసామండి, నెక్స్ట్ టెంపుల్. ఇంకా నైట్ రూమ్ తీసుకొని పడుకొని మధురై అయితే ఎర్లీ మార్నింగ్, అంటే మధురై వచ్చి రూమ్ తీసుకున్నాం నైట్. ఎర్లీ మార్నింగ్ లేచి దర్శనానికి వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వర్షం అలాగే ఉంది. అమ్మవారి దర్శనం కూడా బాగా అయ్యింది. అయితే మేము తిరిగిన ఈ ఐదు గుళ్ళు దర్శనాలు అయితే చాలా బాగా జరిగినాయి, చాలా బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ వెళ్ళే గుళ్ళన్నీ నేను దీని తర్వాత వీడియో అప్లోడ్ చేస్తానండి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, చూడరేమో అన్నట్టుగా నేను ఈ రెండు గుళ్ళు వరకే పెట్టాను. మధురై కూడా చాలా బాగా జరిగింది దర్శనం. తర్వాత స్ట్రీట్ షాపింగ్ బాగుందండి. వర్షం వల్ల చాలా మట్టుకి క్లోజ్ చేసి ఉన్నాయి, కానీ ఉన్న చోట్లే చాలా బాగున్నాయి. నేనైతే అమ్మవారి విగ్రహం తీసుకున్నానండి బ్రాస్లో, చాలా బాగుంది. నా షార్ట్ వీడియోస్లో చూస్తే కనుక ఛానల్లో అమ్మవారి విగ్రహం వెంకటేశ్వర స్వామి పక్కన ఉంటుంది అమ్మవారి విగ్రహం. నాకు అది ఎయిట్ హండ్రెడ్ అలా పడిందండి. అయితే చాలా బరువు ఉంది, వెయిట్ ఉంది బాగా అమ్మవారి విగ్రహం. ఇంకా తర్వాత వచ్చేసరికి మా వారైతే ఒక మాల పంబ దగ్గర తీశారండి వినాయకుడిది. అయ్యప్ప స్వామి మాల ఉంచుకున్నారు రామేశ్వరంలో తీద్దామని చెప్పని. ఇంకా తర్వాత ఇక్కడ దర్శనం కూడా అయిపోయింది. చుట్టూరు స్ట్రీట్ షాపింగ్ అంతా మీకు చూపిస్తున్నాను వెళ్ళే వేలో మాకు వెళ్ళే రూము. ఇంకా నెక్స్ట్ మాది వచ్చేసరికి రామేశ్వరం వెళ్తున్నామండి, స్టార్ట్ అయిపోదామని. అయితే ఎక్కడా టైం వేస్ట్ చేయలేదండి. నైటు పడుకుండే వాళ్ళం, మార్నింగ్ అంతా ఇంకా తిరిగే పనిలోనే ఉండేవాళ్ళం. అందుకే మాకు వన్ వీక్ వీక్లో దర్శనాలన్నీ బాగా జరిగినాయి. బెస్ట్ మెమరీ అనే చెప్తాను ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇవన్నీ తిరగటం మాకు చాలా బాగా అనిపించింది. ఓకేనండి, మా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీరు నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నెక్స్ట్ వచ్చేది రామేశ్వరం వెళ్ళిన వీడియో వస్తుందండి, చూసేసేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye friends.